అందరికీ నమస్కారం. Welcome to double seven media. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊహించని విధంగా ఓడిపోయింది. పదకొండు సీట్లకే పరిమితమైంది. కనీసం వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. కూటమి అత్యధిక సీట్ల మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కౌంటింగ్ అయిపోయి కూటమి గెలిచిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతే కొన్ని ఆరోపణలు చేశారు. ఈవీఎంల ట్యాంపరింగ్ వల్ల కూటమి ప్రభుత్వం అన్ని సీట్లు సాధించింది, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేది, కనీసం ప్రతిపక్ష హోదా అయినా వచ్చేది అంటూ వైసీపీ నాయకులు కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఆరోపణలు ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు అప్పట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఇదే అన్నారు. ఈవీఎంల ట్యాంపరింగ్ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క సీట్లు సాధించింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలు ఓట్లు వేయలేదు అంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అప్పట్లో ఆరోపణలు చేశారు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా అప్పట్లో ఈవీఎంలను హ్యాక్ చేయొచ్చని ఆయన మీడియా ద్వారా చెప్పడం జరిగింది. ఎవరైతే ఈవీఎంల చిప్పులు తయారు చేస్తారో వారు హ్యాక్ చేసే అవకాశం ఉంటుందని అప్పట్లో చంద్రబాబు గారు కూడా విమర్శలు చేయడం జరిగింది. అయితే తాజాగా రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారు లోక్సభలో మాట్లాడడం జరిగింది. ఎన్నికల సరళిపై సందేహం ఉందంటూ ఆయన లోక్సభలో పలు వ్యాఖ్యలు చేశారు. ఆయన లోక్సభలో ఎలాంటి ప్రశ్నలు లేవనెత్తారు, ఎలాంటి అనుమానాలు వ్యక్తం చేశారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం, దాని గురించి మాట్లాడదాం. ఎంపీ మిథున్ రెడ్డి గారు లోక్సభలో మాట్లాడింది ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగాలి, ఏ పార్టీలైనా గెలిచినా ఓడినా వ్యవస్థలపై నమ్మకం ఉండాలి. మామూలుగా ఎన్నికల్లో ఏదో ఒక పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ గెలిచినా దానిపైన అనుమానాలు రాకుండా, అంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగింది అనే సందేహాలు ప్రజల్లో రాకుండా చేయాలి, వ్యవస్థలపై నమ్మకం కలిగించాలి అని మిథున్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అలాగే ఈవీఎంలపై ప్రజల్లో అనుమానాలున్నాయని ఆయన వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగినప్పుడు మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ఓట్లు పోలయ్యాయి. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరిగింది. అయితే ఆశ్చర్యం ఏమిటంటే సాయంత్రం ఆరు తర్వాత పదహైదు శాతం ఓట్లు పోలయ్యాయి. అంటే దాదాపు యాభై ఒక్క లక్షల మంది ప్రజలు ఓట్లేశారు, ఇది ఎలా సాధ్యం అనేది మిథున్ రెడ్డి గారు అడుగుతున్న ప్రశ్న. అలాగే రాష్ట్ర చరిత్ర ఒకసారి చూసుకుంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కావచ్చు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కావచ్చు, ఇలా జరగలేదు. ఆకస్మికంగా పెరుగుదల ఎలా సాధ్యం? మామూలుగా ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఆరు వరకు ఎన్నికలు జరుగుతాయి. ఆ తర్వాత మహా అంటే ఒక మూడు నాలుగు శాతం, ఆరు ఏడు శాతం ఓట్లు పెరగడం అన్నది మామూలే. కానీ పదహైదు శాతం ఎలా పెరుగుతాయి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగుతున్న ప్రశ్న. అలాగే లోక్సభలో ఇదే ప్రశ్న ఎంపీ మిథున్ రెడ్డి గారు లేవనెత్తారు. అలాగే ఒడిశాలో కూడా ఇలాంటి ఫిర్యాదులు వచ్చాయి. మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఒడిశా రాష్ట్రంలో కూడా ఇలా అనుమానాలు వ్యక్తం చేశారు ఆయన. అలాగే ఈవీఎంల పైన మరో ప్రశ్న అడిగారు. అదేంటంటే పోలింగ్ సమయంలో ఈవీఎం బ్యాటరీ ఛార్జింగ్ అరవై శాతం ఉంది, అంటే ఎన్నికలు జరిగే సమయంలో. వాడకం తర్వాత ఛార్జింగ్ తగ్గాలి కదా, మరి కౌంటింగ్ రోజున ఈవీఎం ఛార్జింగ్ తొంభై తొమ్మిది శాతం ఎలా ఉంటుంది? దీనిపైన మాజీ ఎంపీ ఫిర్యాదు చేసినా ఈసీ స్పందించలేదని మిథున్ రెడ్డి గారు ప్రశ్నించారు. అలాగే హిందూపురం నియోజకవర్గంలోని ఒక పోలింగ్ కేంద్రంలో మా ఎంపీకి నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు వచ్చాయి. కానీ అదే బూత్లో ఉన్న మా ఎమ్మెల్యేకి ఒక ఓటు కూడా రాలేదు. ఎందుకు రాలేదు? ఆ బూత్లో మాకు నలుగురు ఏజెంట్లు ఉన్నారు, వారి కుటుంబ సభ్యులు ముప్పై మంది ఉన్నారు, అంటే ముప్పై ఓట్లు. ఆ ఓట్లైనా కానీ మా ఎమ్మెల్యేకి పడాలి కదా, ఆ ఓట్లు ఎలా పోయాయి అనేది ఎంపీ మిథున్ రెడ్డి గారి ప్రశ్న. ఇకపోతే ఈవీఎంలను హ్యాక్ చేయవచ్చని ఎలాన్ మస్క్ లాంటి వారే చెప్పారు. ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. నెదర్లాండు, జర్మనీ, ఐర్లాండు, బంగ్లాదేశు ఇలా పలు దేశాలలో ఈవీఎంలు రద్దు చేసి బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరిపిస్తున్నారు. మన దేశంలో కూడా బ్యాలెట్ పేపర్ విధానాన్ని తీసుకురావాలని ఎంపీ మిథున్ రెడ్డి గారు లోక్సభలో కోరడం జరిగింది. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎక్కువగా వచ్చే డౌట్ ఏంటంటే, సాయంత్రం ఆరు గంటల తర్వాత పదహైదు శాతం పోలింగ్ ఎలా జరుగుతుంది? అలాగే ఈవీఎంలకు సంబంధించిన సీసీ ఫుటేజ్ కూడా వైసీపీ నాయకులు అడిగారు, కానీ ఇవ్వలేదు. అయితే ఎన్నికలు అయిపోయిన కొన్ని రోజులకే ఈసీ స్లిప్పులను కాల్చివేసింది. అంత అర్జెంటుగా కాల్చేయాల్సిన అవసరం ఏముంది?
ఉంది అనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగుతున్న ప్రశ్న. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నవరత్నాల ద్వారా పలు రకాల సంక్షేమ పథకాలు అందించింది. అలాగే నేను మీకు మేలు చేసి ఉంటే, మీ కుటుంబానికి మంచి జరిగి ఉంటే నాకు ఓటు వేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను అడిగారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కనీసం యాభై నుంచి అరవై డెబ్బై సీట్లు రావాల్సిన వైసీపీకి పదకొండు సీట్లే ఎలా వచ్చాయి? దీనికి కారణం ఏంటి అంటే ప్రజలు అంత తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించారా లేదా ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందా అనే అనుమానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఉంది. అలాగే కొన్ని ప్రశ్నలు రాజకీయ నాయకులు అడిగినప్పుడు ఆ ప్రశ్నలకు ఒక స్పష్టత అయితే రావడం లేదు. వైసీపీ నాయకులు చాలా రకాలుగా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఆరు గంటల తర్వాత యాభై ఒక్క లక్షల ఓట్లు ఎలా పోలయ్యాయి? ఇది ముఖ్యంగా వైసీపీ నాయకులు అడుగుతున్న ప్రశ్న. వీటిపైన సరైన సమాధానం చెప్పేవారే లేరు. ఈసీ నుంచి కూడా ఎలాంటి సమాధానం రావడం లేదు. అందుకే వైసీపీ నాయకులు ఎక్కువగా ఆరోపణలు చేస్తూ ఉంటారు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయని. ఇదే విధంగా గతంలో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయని కూడా ఆయన కూడా మాట్లాడారు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత వైసీపీ ఓడిపోయింది కాబట్టి అలా మాట్లాడుతుందని కూటమి నాయకులు అన్నారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో అదే నాయకులు ట్యాంపరింగ్ జరిగాయని చెప్పారు. ట్యాంపరింగ్ ఎలా చేయొచ్చో కూడా ఒక వీడియో చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వైసీపీ నాయకులపై ఆరోపణలు చేసింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూటమిపై ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడ మొత్తానికి నాయకులందరూ కోరేది ఏంటంటే ఈవీఎంలు లేకుండా ఇక బ్యాలెట్ పేపర్ ద్వారానే ఎన్నికలు జరిపించాలని వైసీపీ నాయకులు కోరుతున్నారు. మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరిపిస్తారా లేదా ఈవీఎంలతోనే జరిపిస్తారా అనేది తెలుస్తుంది. మొత్తానికైతే చాలా దేశాలలో బ్యాలెట్ పేపర్నే కొనసాగిస్తున్నారు, ఈవీఎంలను పక్కన పెట్టారు. దానిపైన నమ్మకం రావడం లేదు, చాలామందికి సందేహాలు వస్తున్నాయి, ట్యాంపరింగ్ జరుగుతుందేమో అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి చాలా దేశాలలో బ్యాలెట్ పేపర్ విధానాన్నే కొనసాగిస్తున్నారు. మన ఇండియాలో కూడా అదే విధానాన్ని కొనసాగించాలని చాలామంది రాజకీయ నాయకులు కోరుతున్నారు. అయితే ఇక్కడ మిథున్ రెడ్డి గారు లేవనెత్తిన ప్రశ్నలు, అనుమానాలు చూస్తే ట్యాంపరింగ్ జరిగిందేమో అనే అనుమానం వచ్చేలా ఆయన ప్రశ్నలు ఉన్నాయి, ఆయన ఆరోపణలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భావించేది ఏంటంటే, ఈవీఎంలు ట్యాంపరింగ్ వల్ల మేము ఓడిపోయాము, ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ గెలుస్తామని వాళ్ళు చాలా ధైర్యంగా చెప్తున్నారు. మొత్తానికి చాలామంది రాజకీయ నాయకులు కావచ్చు, రాజకీయ నిపుణులు కావచ్చు, ఈవీఎంల పైన అయితే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం స్పందించి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అయినా బ్యాలెట్ పేపర్ విధానాన్ని ప్రారంభిస్తే ప్రజలకు కానీ నాయకులకు కానీ ఎలాంటి అనుమానాలు ఉండవు. రాజకీయ నాయకులు ఇలాంటి ప్రశ్నలు అడిగినప్పుడు ఖచ్చితంగా అనుమానాలు వ్యక్తమవుతాయి. వీటికి ఫుల్ స్టాప్ పడాలంటే బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరిపిస్తేనే బాగుంటుందని చెప్పవచ్చు.